ప్రతినిధులు ఫిరాయింపులకు పాల్పడడం వల్ల పార్టీకి జరిగే నష్టమేమీ లేదని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. బీఆర్ఎస్ను తెలంగాణ ప్రజలే కాపాడుకుంటారని అన్నారు. ఆయన ఈరోజు హైదరాబాద్లో మీడియాతో మాట్లాడుతూ పార్టీ మారుతున్న ప్రజాప్రతినిధులు బీఆర్ఎస్ నాయకత్వంపై విమర్శలు చేయడం తగదన్నారు. బీఆర్ఎస్కు గొప్ప ఉద్యమ చరిత్ర ఉందన్నారు. త్వరలోనే జరగనున్న స్థానిక ఎన్నికల ఫలితాలు పార్లమెంట్ ఎన్నికల ఫలితాలకు భిన్నంగా ఉండబోతున్నాయని స్పష్టం చేశారు. ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చకపోతే కాంగ్రెస్కు స్థానిక ఎన్నికల్లో ప్రజలు తగిన తీర్పు ఇస్తారని శ్రీనివాస్ గౌడ్ అన్నారు.
వ్యక్తిగత అభిప్రాయము వాళ్ళకు ఇష్టం లేకపోతే వేరే పార్టీలో పోవచ్చు, నియోజకవర్గ అభివృద్ధి గురించి పోవచ్చు, వాళ్ళ అభివృద్ధి గురించి పోవచ్చు, వాళ్ళకి స్వేచ్ఛ. కానీ ఇన్ని రోజులు జైకొట్టి, ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఇంద్రుడు చంద్రుడు అని పొగిడి ఇలా పార్టీ మారుతున్నంత మాత్రం మారిపోతే ఆ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా అరే మమ్మల్ని కూడా ఏదో రోజు ఇట్లా అని పోతాడనే భావన కూడా కలగదా? పార్టీ ప్రమేయం లేకుండా, పార్టీ సింబల్ లేకుండా వ్యక్తిగతంగా గెలిచి పార్టీలో కలిసి పోతూ ఏదైనా అంటే ఒక అర్థం ఉంది. మీ అభిప్రాయం మీ ఇష్టం, పోయిండ్రు. పార్టీ ఉండదు, పార్టీ అసలు ఉండదు, ఇద్దరు ముగ్గురు తప్ప పార్టీ ఉండదు అనేది తప్పది. అసలు ఈ పార్టీ చరిత్ర, ఈ పార్టీకున్న చరిత్ర ఈ దేశంలో ఏ పార్టీకైనా ఉందా అని అడుగుతా ఉన్నా. పార్టీ పుట్టినప్పటి నుంచి, పురుట్లో నుంచే నోట్ల గింజ బియ్యం గింజ వేయాలన్నట్లు ఆ రోజు నుంచే ప్రయత్నాలు జరిగినాయి ఈ పార్టీ పైన. ఒక లక్ష్యం గురించి పుట్టిన పార్టీ ఇది. అరవై లక్షల సభ్యత్వం ఉన్నటువంటి పార్టీ ఇది. ఎమ్మెల్యేలు పోయినంత మాత్రాన పార్టీ పోతుంది అనేది అది అవివేకమే.